హలో అండి, నమస్తే. ఈరోజు నేను సాంబార్ కోసం సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా సింపుల్గా ఈజీగా సాంబారు చేయడం వల్ల కూడా తయారు చేసుకోవచ్చు. సాంబార్ కోసం ముందుగా ఒక వాటర్ గ్లాస్ పప్పు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. కుక్కర్లో పప్పు ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు సాంబారు సాంబార్ కోసం ఈ కూరగాయ ముక్కలన్నీ తరిగి పెట్టుకున్నాను. చిన్న సొరకాయ, బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. ఒక చిన్న సైజు ఉల్లిపాయ తీసుకొని దాన్ని కొంచెం జీలకర్ర కలుపుకొని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకున్నాను. దానికోసం
ఇక్కడ ఆయిల్ వేసుకుని క్లిప్ అయితే మిస్ అయిందండి.
స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. రెండు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇంతకుముందు దంచి పచ్చా పచ్చాగా దంచుకున్న ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఉల్లిగా ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, మునక్కాడ ముక్కలు ఉంటే మునక్కాడ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం గ్యాస్ తక్కువ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై కానిద్దాం. సాంబార్ కోసం ఇంత సాంబార్ కోసం ఇంత సైజు పిరికెడంత మన చేతిలో పట్టేంత చింతపండు తీసుకుని కడిగి నానబెట్టుకుందాం.
ముక్కలు ఫ్రై అయ్యేలోపు చింతపండు నానిపోతుంది. ఒకసారి ముక్కల్ని కలుపుకుందాం. మరి కాసేపు వేగనిద్దాం. మళ్ళీ మూత తీసుకొని టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఇంకొక రెండు నిమిషాల పాటు అన్నీ వేగనిద్దాం. ఆ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యేలోపు మనం ఉడకబెట్టిన పప్పు కొంచెం మెదుపుకుందాం ఇలా గరిటెతో. పప్పు అనేది ఉడకబెట్టే ముందు ఒక పావు గంట సేపు నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. మూడు లేదా నాలుగు విజిల్ వస్తే సరిపోతుంది. పప్పు మెత్తగా ఉడికిపోతుంది. సాంబార్ కోసం నేనైతే ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. ఒక ఒక స్పూను శనగపప్పు కూడా వేసుకుంటే రుచి చాలా బాగా వస్తుంది. పప్పు అయితే ఇప్పుడు మెత్తగా మెదిగిపోయింది. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక కరివేపాకు రెమ్మ తుంచుకొని వేసుకుందాం. మరొక రెండు నిమిషాలు వేగనిద్దాం ముక్కల్ని. పెట్టుకున్న పెట్టుకున్న చింతపండును ఇలా పిసుకొని చింతపండు రసం తీసుకొని పప్పులో పోసుకుందాం.
మూత తీసుకొని ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక table spoon and table spoon and half table స్పూన్నర కారం వేసుకుందాం. కారం వేసుకొని మెల్లగా కలుపుకుందాం. రసం వేసుకున్నాం కదండి, దీన్ని మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాం. పప్పు ఉన్న చింతపండు రసం బాగా కలిసేలా కలుపుకుందాం. ఇప్పుడు ఈ పప్పు చింతపండు రసాన్ని కూరగాయ ముక్కల్లో వేసుకుందాం. కూరగాయ ముక్కలు పప్పు మిశ్రమం అంతా బాగా కలిపేలా కలిసేలా కలుపుకుందాం. ఇంకొన్ని నీళ్ళు వేసుకోవాలండి. ఇంకొన్ని నీళ్ళు పోసుకొని చింతపండు రసం అనేది తీసుకుందాం. ఇప్పుడు ఒకసారి పప్పు అంతా ఇప్పుడు ఈ చింతపండు నీళ్ళని సాంబార్లో చింతపండు నీళ్ళని ఇందులో వేసుకుందాం. ఇంకా కొన్ని నీళ్ళు అయితే మనకు పడతాయండి, పోసుకుందాం. ఇంకిన్ని నీళ్ళు అయితే పోసుకుందామండి.
ఫ్రెండ్స్, ఇలాంటి మంచి కుకింగ్ వీడియోస్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
మనం కావాలంటే కొంచెం కరివేపాకు వేసుకుందాం.
కొన్ని తురిమిన తరిగిన కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇది మరిగేటప్పుడు సాంబార్ పొడి వేసుకుందాం. ఒక టీ స్పూన్ అంతా ఉప్పు కూడా వేసుకుందాం. మరిగేటప్పుడు సాంబార్ పొడి వేసుకుందాం. ఇంకో వీడియోలో సాంబార్ పొడి ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే సాంబార్ మరగడానికి వచ్చింది. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ అంతా సాంబార్ పొడి వేసుకుందాం. చిన్న సైజు బెల్లం ముక్క వేసుకుందాం. చింతపండు పుల్లగా ఉంటే పులుపు లేకుండా ఉంటుంది. ఇలా ఒక పది నిమిషాల పాటు మరిగితే సాంబార్ రెడీ అయిపోతుంది. సాంబార్ అయితే మరిగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. అంత వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం సాంబార్.